హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ మాధవరావు దుగ్గిరాల, మన యూట్యూబ్ ఛానల్. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నేను మీ మాధవరావు దుగ్గిరాల, మన యూట్యూబ్ ఛానల్. నేను ఈరోజు ఒక ఇంపార్టెంట్ వీడియో వీడియో తీసుకొచ్చిన మీ ముందుకి. మన తోటలో చెప్పినా కదా, మన తోటలో ఏం వర్క్ ఉన్నది, ఏం ఫ్రూట్ చెట్లు ఉన్నది అన్నీ చెప్తానని చెప్పినా కదా. అదే మన మనకు ఈ తోటలో నేను స్టార్టింగ్ నేను ఈ సైట్లోకి వచ్చి ఎనిమిది సంవత్సరాలు అవుతుంది. ఎనిమిది సంవత్సరాలలో ఇక్కడైతే ఏం చెట్లు లేవు. ఇక్కడ కనపడుతుంది కదా, ఇది ఆ చెట్లలో లోపలికి రూము, ఇవి బాత్రూమ్లు ఏమో పక్క ఉంటే అక్కడ రూము. ఇక్కడైతే ఏం ఒక్క చెట్టు లేకుండే, ఒక్క చెట్టు లేకుండా ఇంకా అవతల చెట్లు ఉన్నాయి. రూము కూడా యాప చెట్లు, చింత చెట్లు అవి ఉన్నాయి. వాటి గురించి నేను నెక్స్ట్ వీడియోలో మళ్ళీ చెప్తా. అయితే ముఖ్యంగా ఇప్పుడు మనం చెప్పబోయేది ఏంటంటే, నేను పనస చెట్టు గురించి చెప్పబోతున్నా. పనసకాయలు చెట్టు గురించి. పనసకాయల చెట్టు అప్పుడు మొక్కల నర్సరీ అతను ఆంధ్ర అతనే సిటీలో తీసుకొచ్చి ఇక్కడ ఫామ్ హౌస్లలో పెట్టనీకి మన దగ్గరికి అప్పుడు తీసుకొచ్చిండు. దగ్గర దగ్గర నేను సైట్లో ఎనిమిది సంవత్సరాలు అయింది కదా, ఒక సంవత్సరానికి ఏమో తీసుకొచ్చి మన సైట్లో పెట్టి మా సారాలు కూడా వేరే సైట్లో పెడతాకి తీసుకుపోయిండు. నేనేం చేసినా అంటే అప్పుడు కొన్ని చెట్లు, కొన్ని అంటే రెండు ములగ చెట్లు ఉన్నాయి, ఒకటి ఒకటి రెండు బత్తాయి, ఒక అవి ఒక రెండు అవి ఒక చెట్లు, మొత్తం ఒక ఐదు చెట్లు, ఇది ఒక పనస చెట్టు. ఈ పనస చెట్టు ఒకటి తీసుకుని పెట్టుకున్నాను. ఓన్గా ఆయన ఫ్రీ ఇచ్చిండు, కావాలని బతినాడు తీసుకున్నా ఇచ్చిండు. ఈ పనస చెట్టు అయితే దగ్గర దగ్గర ఆరు సంవత్సరాలు అవుతుంది దీని ఏజ్. ఆరు సంవత్సరాలలో నిరుడైతే రెండు మూడు కాయలే కాసింది. రెండు మూడు కాయలు కాస్తే ఇక ఈ సంవత్సరము బాగానే కాసింది. పదిహేను కాయల్లో కాసింది. పదిహేను కాయలలో మొన్నదాకా కోసేసినాం మొత్తం చర్మడ. ఇంకా ఉన్నాయి నాలుగైదు కాయలు ఉన్నాయి. అయితే ఏంటంటే ప్రాబ్లం ఏంటంటే మనకి ఇది ఇప్పుడు ఇట్లా కాయలు రెండు జతకు ఉంటున్నాయి కదా, జతకు ఉన్నప్పుడు ఈ కాయలు ఏమవుతున్నాయి అంటే ఈ ఇట్లా నొక్కున్నప్పుడు ఇక్కడ మచ్చం చూసారా, ఇక్కడ మచ్చం చూసారా, ఇలాగ రెండు టచ్ అయిన కాడ రెండు టచ్ అయిన కాడ మచ్చ వచ్చి దాంట్లో కాయ తయారయ్యేవాడికి ముగ్గే టైం టైం వచ్చేటప్పటికి పురుగు తగులుతుంది. పురుగు తగిలి మనం కోసేటప్పటికి ఏమవుతుందంటే కోసిన రెండు రోజులకి కొంచెం పురుగు తగిలి కాయ కొంచెం ఖరాబ్ అవుతుంది. ఇది ఆ రెండు కాయలు అలా టచ్ అయ్యటం వల్ల పురుగు తగులుతుంది ఏంటో నాకు తెలియదు, నాకు అర్థం కాలేదు. ఇదిగో ఆల్రెడీ యువతల దీనికి ఒక కాయ బాగానే ఉంది, ఇది బాగానే ఉంది, ఇది గట్టిగానే ఉంది.
ఇదైతే కొంచెం రెండు రోజులు ఆపుదాం అనుకుంటున్నా కోయటం. ఇదైతే కోసేద్దాం, ఈ కాయ అయితే కోసేస్తా. అంతకుముందు కోసినాం, ఫస్ట్ బాగానే ఉంది, అప్పుడు బాగానే ఉండే, ఒక కాయ రెండు కాయలు బాగానే ఉన్నాయి మంచిగా. తర్వాత ఇలా జంట జంటగా ఉన్న కాయలు కొంచెం ఖరాబ్ అవుతున్నాయి. ఇక మరి ఇలా రెండు జంటగా అతుక్కోవడం వల్ల ఫస్ట్ నుంచి కాయలు పుట్టిన నుంచి ఉండడం వల్ల దీనివల్ల అర్థం కాలేదు. ఇక్కడైతే పురుగు తగులుతుంది, మెత్తగా కూడా అయింది. చూసారా, మెత్తగా కూడా అయింది, మెత్తగా కూడా అయింది. ఇక లోపల లోపల తినేస్తుందని ఆల్రెడీ రెండు రోజులు ముగ్గాలి కాబట్టి మనకి కొంచెం ఖరాబ్ అవుతుంది. కాయలు ఎందుకు ఖరాబ్ అవుతుందో నాకు అర్థం కాలే. ఇక చూద్దాం, మనం సొంతంగా పెట్టినాం కాబట్టి. కాకపోతే ఏంటంటే ఇంకొకటి, మనం ఈ చెట్లు పెట్టినప్పుడు మనం అంటే తోటలో ఉంటాం కదా, మనం ఈ చెట్టు పెడుతున్నాం, మనం తింటామా వేరే వాళ్ళు తింటారో ఎవరు తింటారో తెలియదు అనుకున్నా నేను. ఎందుకంటే తోటలలో సంగతి మీకు తెలియదే ఉంది. ఇవాళ ఒక నెల నెల ఉంటారో రెండు నెలలు ఉంటారో ఒక సంవత్సరం ఉంటారో తెలియదు తోటలోకి వచ్చిన వాళ్ళు. ఏదో సార్ వాళ్ళకే నాకు కొంచెం టైం బాగుండి, సార్ వాళ్ళు మంచి వాళ్ళు కాబట్టి నేను నా నమ్మకంతో ఎనిమిది సంవత్సరాలు జర్నీ చేసిన. ఈ ఎనిమిది సంవత్సరాల పా వరకు కూడా నేను పెట్టిన ఓన్గా నా చేతులతో నేను పెట్టిన చెట్టు ఇది. ఇక ఉన్నాయి కొబ్బరి చెట్లు అవి పెట్టినాయి కదా, ఇక అవి పెట్టినప్పుడు ఉంటాం, ఎవరు తింటాడో ఎవరు రుణం ఉన్నాయో, ఎవరు తాగుతాడో కొబ్బరి బొండాలు ఎవరు తింటాడో అనుకున్నా, కానీ మనమే తింటామని అనుకోలే నేనైతే. అంతకుముందు ఫస్ట్ రెండు రెండు కాసిన కాయలు అయితే బాగానే ఉన్నాయి, కానీ ఇలా జంట కాయలు కాసినాయి ఎందుకు ఇట్లా అయినాయో ఏమో నాకైతే అర్థం కాలే. అంతకుముందు ఎప్పుడు మనకి అంత ఐడియా లేదు ఈ పనస చెట్ల మీద. ఇంకా వేరే వేరే అరటి చెట్లు అంటే ఏ తెలుసు కానీ ఇది తెలియదు. ఈ మెత్తగా ఈ పురుగు తగిలింది, చూసి కనపడుతుంది ఇక్కడ, మెత్తగా అయింది, ఇది పురుగు తగిలింది ఆల్రెడీ. ఇది బాగానే ఉంది, ఇదైతే కోసేద్దాం అనుకుంటున్నా. కాయ అయితే తయారైపోయింది, రెండు రోజులు అయితే ముగ్గుతుంది. ఇక అదే జర ఇక్కడ డాగ్ పడింది, పురుగు ఎందుకు తగిలింది మరి. రెండు కాళ్ళు రెండు కాయలు అప్పటి నుంచి పుట్టినప్పటి నుంచి మళ్ళీ ఇలా టచ్ అవ్వడం వల్ల ఎందుకనో మెత్తగా అయ్యి పురుగు తగులుతుంది. ఏం ఎందుకో చూద్దాం, వేసేద్దాం. ఇదైతే కోసేసిన, ఇంకొకటి ఉన్నది, ఇదైతే బాగానే ఉన్నది, ఇదైతే బాగానే ఉన్నది. ఇక రాగినాక తర్వాత కోద్దాము. ఇంకా ఉన్నాయి మూడు నాలుగు కాయలు. Madhava rao Duggirala మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయరు, లైక్ చేయరు, కామెంట్ చేయరు. మన వీడియోలు వెంటనే రావాలంటే బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని క్లిక్ చేయరు, సపోర్ట్ చేయరు ఫ్రెండ్స్. మన వీడియోలు లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.